ప్రజలు ప్రభుత్వానికి ఎన్నిసార్లు దరఖాస్తులు పెట్టాలి? దరఖాస్తు పెట్టిన ప్రతిసారి ముప్పై నలభై రూపాయలు ఖర్చవుతుందన్నారు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. ప్రజాపాలనలో మీ సేవలో ఇప్పుడు మళ్లీ గ్రామ సభల్లో అప్లికేషన్ పెట్టుకున్నామని ప్రజలు అంటున్నారన్నారు. ప్రజాపాలన కార్యక్రమంలో తీసుకున్న దరఖాస్తులను ఆన్లైన్ చేయకపోవడం వల్ల, కట్టగట్టి పక్కకు పడేయడం వల్ల మళ్లీ మళ్లీ దరఖాస్తులు పెట్టుకునే పరిస్థితి ఏర్పడిందన్నారు హరీష్ రావు. సిద్దిపేట పట్టణం గాడిచెర్లపల్లి పదిహేనవ వార్డులో నిర్వహించిన వార్డు సభలో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. దరఖాస్తుల ప్రక్రియను పరిశీలించారు. ప్రజలతో మాట్లాడారు. దరఖాస్తు ఎందుకోసం చేస్తున్నారని అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రభుత్వం ఏర్పడి పదమూడు నెలలు అవుతున్నా ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు చేయలేదన్నారు. ఎన్నికల ముందు అందరికీ పరమాన్నమన్నారు. ఇప్పుడు అందరికీ పంగనామాలు పెడుతున్నారని విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫీ పూర్తయిందంటున్నారని అన్నారు. గాడిచెర్లపల్లి చిన్న గ్రామం, ఇక్కడ రుణమాఫీ కాని రైతులే ఎక్కువ ఉన్నారని చెప్పారు. రేవంత్ రెడ్డి సొంత ఊరికి వెళ్దామా, గాడిచెర్లపల్లికి వస్తావా చెప్పు, రుణమాఫీ ఎంతమందికి అయిందో ఎంతమందికి కాలేదో చూపిస్తామని సవాల్ చేశారు. గ్రామ సభలో దరఖాస్తులు పెట్టుకుంటూ రుణమాఫీ కాలేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారని, ఇది మీకు తెలియడం లేదా అని ప్రశ్నించారు. ముఖ్యమంత్రి హైదరాబాద్లో ఉండడం కాదు, ఊర్లలో గ్రామ సభలోకి రావాలన్నారు. పోలీస్ పహారాల మధ్య గ్రామ సభలు నిర్వహించి మాట్లాడితే అరెస్టు చేస్తూ నిర్బంధాల మధ్య గ్రామ సభలు నడిపిస్తున్నారన్నారు. ఈ ప్రభుత్వానికి రైతులంటే ప్రేమ లేదు, వారిపై చిత్తశుద్ధి లేదన్నారు. గాడిచెర్లపల్లి గ్రామ సభలో రైతులు అడుగుతున్నారు, వానాకాలం రైతు బంధు డబ్బులు ఎప్పుడు వేస్తారని రైతుల పక్షాన ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. వానాకాలం యాసంగి కలిపి ఇచ్చిన మాట ప్రకారం పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రేషన్ కార్డుల కోసం గతంలో ఇచ్చిన దరఖాస్తులు ఏమయ్యాయో తెలియదన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. దరఖాస్తుల పేరుతో ప్రజల ఉసురు ఎందుకు పోసుకుంటున్నారు, ప్రజల డబ్బులు ఎందుకు వృధా చేస్తున్నారని ప్రశ్నించారు. అర్హులైన అందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని పదేళ్ల క్రితం కేసీఆర్ రేషన్ కార్డుల కోసం ఆదాయం పరిమితి పెంచారన్నారు. అరవై వేలు ఉంటే లక్ష యాభై వేలు రూపాయలు చేశారన్నారు. ఇండ్ల విషయంలో ఏడాదికి ఐదు లక్షల ఇల్లు కడతామని హామీ ఇచ్చారు. ఏడాది పూర్తయింది, ఒక్క ఇల్లైనా ప్రభుత్వం కట్టిందా అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూల్చిన ఇల్లే తప్ప కట్టిన ఇల్లు లేవని విమర్శించారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో కూలీలందరికీ న్యాయం చేస్తామని చెప్పి ఇప్పుడు కొందరు మాత్రమే అర్హులు అనడం దుర్మార్గమని మండిపడ్డారు. ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర ప్రోటోకాల్ పాటించడం లేదని, గ్రామ సభల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల ఫోటో పెడుతున్నారు కానీ ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర ఫోటోలు పెట్టడం లేదన్నారు. ఇష్టారాజ్యంగా పరిపాలన కొనసాగిస్తున్నారని ఫైర్ అయ్యారు.
ప్రజలు పాపం అధికారులను నిలదీస్తా ఉన్నారు. మీ తప్పులకు అధికారులు బలి అవుతా ఉన్నారు. మేము అదే విధంగా ఇలా గ్రామ సభలో కొంతమంది మా చెల్లెళ్ళు అడిగారు, మాకు మహాలక్ష్మి ఎప్పుడు ఇస్తారు సార్, ఇరవై ఐదు వందలు ఇస్తానని రేవంత్ రెడ్డి అని మా చెల్లెళ్ళు అడుగుతా ఉన్నారు. నువ్వు ఆ రోజు ఏమన్నావు? ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నావు. ఏమైంది అని అడుగుతా ఉన్నావు. పదమూడు నెలలు అయింది, ప్రతి మహిళకు ముప్పై వేల రూపాయలు బాకీ పడ్డావు నువ్వు. మహాలక్ష్మి కింద నెలకు ముప్పై వేలు బాకీ పడ్డావు. ఆడ జార్ఖండ్లో కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం సోరెన్ గారు, హేమంత్ సోరెన్ గారు గెలిచిన మొదటి నెల నుంచే మహిళలకి చెప్పిన మాట ప్రకారంగా రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాడు ఆయన. జార్ఖండ్ రాష్ట్రంలో హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రి గారు గెలవంగానే చెప్పిన మాట ప్రకారంగా నెలకు రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తున్నాడు. నువ్వు పదమూడు నెలల ఇంకెప్పుడు ఇస్తావు మహిళలకు మహాలక్ష్మి, ఇంకెప్పుడు ఇస్తావు రెండు వేల ఐదు వందలు మహిళలకు అని నేను అడుగుతా ఉన్నా. పదమూడు నెలలు ఇలా ముప్పై వేలు బాకీ పడ్డావు, ప్రతి అక్కకు చెల్లెకు ముప్పై వేలు బాకీ పడ్డావు రేవంత్ రెడ్డి నువ్వు. అదేవిధంగా ఇవాళ ఒక పెద్ద మనిషి అడిగింది నన్ను, నాలుగు వేల పింఛన్ అన్నాడు సార్ ఎప్పుడు ఇస్తారు అని అడుగుతున్నారు. ముసలోళ్ళ కేసీఆర్ రెండు వందలు ఉంటే రెండు వేలు చేస్తా అన్నాడు, చేసిండు. నువ్వు నాలుగు వేలు చేస్తా అన్నావు, ఎప్పుడు ఇస్తావు నాలుగు వేలు? పక్కన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గెలవంగానే నాలుగు వేలు చేస్తా అంటే బరాబర్ తెల్లారి నాలుగు వేలు ఇచ్చిండు. నువ్వు పదమూడు నెలలైనా నాలుగు వేల రూపాయలు ఇయ్యలే, ఎప్పుడు ఇస్తావు రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. అంటే అవ్వ తాతల్ని మోసం చేసినావు, అక్క చెల్లెల్ని మోసం చేసినావు, పెళ్లి చేసుకునే పిల్లలకు తులం బంగారం ఇస్తాను మోసం చేసినావు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి పేదలకు మేలు చేయాలని, రుణమాఫీ వెంటనే అందరికీ పూర్తి చేయాలని, రైతు భరోసా వానకాలం యాసంగి కలిపి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని, వ్యవసాయ కూలీలకు ఉపాధి హామీ కార్డుతో నిమిత్తం లేకుండా కూలీలందరికీ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని వర్తింప చేయాలని, రేషన్ కార్డులకు లిమిట్లు పెంచి గ్రామీణ ప్రాంతంలో పట్టణ ప్రాంతంలో ఇన్కమ్ లిమిట్ పెంచి అర్హులందరికీ రేషన్ కార్డులు అందించాలని, ఎస్సీ ఎస్టీలకు గృహ నిర్మాణ పథకంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారంగా ఆరు లక్షలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.